నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. జిల్లాలో నేర చరిత్ర కలిగి విద్వేషాలు రెచ్చగొట్టిన వ్యక్తులపై సస్పెక్ట్ షీట్ తెరిచామన్న సిపి పిహెచ్డి రామకృష్ణ. విద్యాశాఖపై సిఎస్ జవహర్ రెడ్డి సమీక్ష. రాష్ట్రంలో జూన్ 12న స్కూల్ తెరిచే నాటికి పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ అందుబాటులో ఉండాలని అధికారులకు ఆదేశం. చలో మాచర్లకు పిలుపునిచ్చిన టీడీపీ నేతలను హౌస్ అరెస్టు చేసిన పోలీసులు. సీఈఓ చేసిన ప్రకటనను తప్పుదోవ పట్టించేలా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి దేవినేని ఉమా. ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని ప్రజాశాంతి భద్రతలకు, సామాన్య ప్రజా జీవనానికి విఘాతం కలిగిస్తూ అవాంఛనీయ సంఘటనలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ పేర్కొన్నారు. ఎన్నికల రోజు ఆ తర్వాత చోటు చేసుకున్న ఘర్షణలు, వివాదాలపై నిష్పక్షపాతకంగా విచారణ జరిపి కేసులు నమోదు చేస్తున్నామని వివరించారు. జిల్లాలో నేర చరిత్ర కలిగిన విద్వేషాలను రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్న ఇద్దరు వ్యక్తులపై పీడీ యాక్ట్ అమలు చేస్తామని, ఒక వ్యక్తిని నగరం నుంచి బహిష్కరించామని, 55 మందిపై సస్పెక్ట్ షీట్ తెరిచామని సిపి రామకృష్ణ స్పష్టం చేశారు. ఘర్షణలకు పాల్పడే వారిని ఉపేక్షించకుండా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జూన్ 4న జరగనున్న ఎన్నికల కౌంటింగ్ ఆ తర్వాత ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సమస్యాత్మక ప్రాంతం ఇప్పటికే 2 పోలీస్ పికెట్లను నిర్వహిస్తున్నామని వెల్లడించారు. రౌడీలను, పాత నేరస్తులను, ఘర్షణలకు పాల్పడడానికి అవకాశం ఉన్న వారిని ఇప్పటికే బైండ్ ఓవర్ చేస్తామని, జిల్లా వ్యాప్తంగా section 144, CrPC section 30, AP police act అమలు చేస్తున్నామన్నారు.
అగైన్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వస్తే కనుక టోటల్ కమ్యూనికేషన్ సిస్టమ్ అంతా ఆన్లైన్ ఉంది. ఫ్లడ్ లైట్ సిస్టమ్, జనరేటర్స్, అన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నిటితో కూడా భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత మా దగ్గర ఉన్న సెంట్రల్ ఫోర్సెస్తో కానీ స్టేట్ ఫోర్సెస్తో కానీ రెగ్యులర్గా ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేస్తున్నాము. Even after elections flag marches ఏదైతే సెన్సిటివ్ ప్లేసెస్ అనుకున్న చోట రెగ్యులర్గా ఫ్లాగ్ మార్చెస్ జరుగుతున్నాయి. తర్వాత గొడవలు నియంత్రించడం కోసం ఆల్రెడీ సెక్షన్ 144 మన జిల్లా పరిధి అంతా కూడా ఇంప్లిమెంట్ అయింది. అలాగే సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ కూడా ప్రొమల్గేట్ చేయడం జరిగింది. సెక్షన్ 144 ప్రకారం ఎంత తెలుసు, నలుగురు మించి ఎవరు బయట తిరగడానికి వీల్లేదు. సెక్షన్ 30 ప్రకారం ఏ రకమైన మీటింగ్స్ పెట్టాలన్నా, ప్రొసెషన్స్ తీయాలన్నా, ర్యాలీలు తీయాలన్నా, ఏం చేయాలన్నా సరే పోలీస్ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి అభ్యర్థులందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇంకా మిగిలిన వాటిలో ఇప్పటివరకు పోస్ట్ ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత కొంతమందిని ఐడెంటిఫై చేసాం. ఎవరైతే గొడవలు చేసే అవకాశం ఉందో వీళ్ళని ఒక 109 మందిని ఇప్పటివరకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అట్లాగే కొంతమంది మీద externment proposals, PD act proposals ఉన్నాయి. షార్ట్లీ వీళ్ళకి పీడీ యాక్ట్ మీదలో కానీ లేకపోతే ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్స్లో ఎక్స్టర్న్మెంట్ చేయడం కానీ జరుగుతుంది. Maybe next 2-3 days it will happen. Red zone మనకి ఏదైతే స్ట్రాంగ్ రూమ్ ఉందో దానికి 2 కిలోమీటర్ల దూరంలో రెడ్ జోన్గా డిక్లేర్ చేశాము. ఈ జోన్లో ఎటువంటి పరిస్థితులు కూడా డ్రోన్స్ లాంటివి ఎగరేయకూడదు. దాని వాళ్ళ మీద ఏమన్నా చేసే కనుక క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అన్వెరిఫైడ్ న్యూస్ని దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయొద్దు. అనవసరంగా అది చాలా దూరం వెళ్తున్నాయి, అనవసరంగా కాంప్లికేషన్స్ వస్తున్నాయి. సో అందరికీ మనం ఏంటంటే సోషల్ మీడియాలో ఫేక్ news సర్క్యులేట్ చేయొద్దు. ఇదంతా వాళ్ళ అడ్మిన్స్ ప్లస్ ఆ గ్రూప్లో ఉండే వాళ్ళందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అందులో సర్క్యులేట్ చేసిన వాళ్ళ మీద చట్టపరంగా చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది.
రాష్ట్రంలో జూన్ 12న స్కూల్ తెరిచే నాటికి పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్తో పాటు యూనిఫామ్, బ్యాగులు వంటివన్నీ విద్యార్థులకు అందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ఇప్పటికే 82% పుస్తకాలు మండల స్టాక్ పాయింట్లకు చేరాయని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ పవార్ వివరించారు. 2024-25 విద్యా సంవత్సరం ఏర్పాట్లు, నాడు నేడు పనుల ప్రగతిని, మధ్యాహ్నం భోజనం పథకంపై బుధవారం రాష్ట్ర సచివాలయంలో సిఎస్ జవహర్ రెడ్డి విద్యాశాఖ అధికారులతో సమీక్షించారు. రానున్న విద్యా సంవత్సరానికి సన్నాహక ఏర్పాట్లను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. జూన్ 12న స్కూళ్లు పునఃప్రారంభమవుతాయని, 10వ తేదీలోగా విద్యార్థులకు పుస్తకాలను, యూనిఫామ్ను అందజేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా ప్రవీణ్ ప్రకాష్ చెప్పారు. ఇప్పటికే 82% పుస్తకాలు మండల స్టాక్ పాయింట్లకు చేరాయని వివరించారు. 1 నుండి 10వ తరగతి వరకు 70,42,012 మంది విద్యార్థులు ఎన్రోల్ అయినట్లు చెప్పారు. వారిలో ప్రభుత్వ పాఠశాలలో 36,54,539 మంది విద్యార్థులు ఎన్రోల్ అయ్యారన్నారు. ఇప్పటి వరకు ఎన్ని పుస్తకాలు, యూనిఫామ్లు, బ్యాగ్లు సమకూర్చింది, ఇంకా సమకూర్చుకోవాల్సిన వాటిపై ప్రతిరోజు పర్యవేక్షించి సకాలంలో విద్యార్థులకు అందేలా చూడాలని సీఎస్ ఆదేశించారు. రాష్ట్రంలో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషినోత్ని యోజన కింద వ్యవసాయ అనుబంధ రంగాల్లోని పథకాలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తెచ్చి అమలు చేసేందుకు కన్సల్టేట్ వార్షిక కార్యాచరణ ప్రణాళిక 2024-25 అమలుపై రాష్ట్ర స్థాయి శాంక్షనింగ్ కమిటీ సమావేశం కూడా సీఎస్ అధ్యక్షతన జరిగింది. ఈ వార్షిక కార్యాచరణ ప్రణాళిక కింద చేపట్టే వివిధ పథకాలకు నిధులు మంజూరు తదితర అంశాలపై సీఎస్ సమీక్షించారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది, కమిషనర్ సిహెచ్ హరికిరణ్ తదితరులు పాల్గొన్నారు. చలో మాచర్లకు టీడీపీ ఇచ్చిన పిలుపు మేరకు మాచర్ల బయలుదేరిన టీడీపీ నేతలను గృహ నిర్బంధం చేశారని తెలిపారు. ఈ నెల 13న జరిగిన పోలింగ్ సందర్భంగా వైసీపీ గూండాల దాడిలో గాయపడిన బాధితులను పరామర్శించేందుకు బయలుదేరిన నేతలను అడ్డుకున్నారని వివరించారు. గొల్లపూడిలో తన ఇంటిని కూడా పోలీసులు చుట్టుముట్టారని, తనను హౌస్ అరెస్టు చేస్తారని ఆయన వెల్లడించారు. Macherla sitting MLA Pinnelli Ramakrishna EVM ధ్వంసం చేసిన నేపథ్యంలో టీడీపీ నేతలు చలో మాచర్లకు పిలుపునిచ్చారు. అయితే తమను అడ్డుకున్నారని టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమా వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 సెక్షన్లతో కేసు నమోదు చేశామని సీఈఓ తెలిపితే ఇంకా సిగ్గు లేకుండా మంత్రి అంబటి, కాసు మహేష్ రెడ్డి వీటిని తప్పుపడుతున్నారని ఆరోపించారు. సీఈఓ చేస్తున్న ప్రకటనను తప్పుదోవ పట్టించేలా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతున్నారంటే కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా జరిపిస్తారా అనే సందేహం కలుగుతుందని అన్నారు. రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో రిటర్నింగ్ అధికారులను కూడా బెదిరిస్తున్నారు. కౌంటింగ్ నాడు మీ సంగతి చూస్తామంటూ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా వైసీపీ నేతలు, కార్యకర్తలు బెదిరిస్తున్నారు. ఇంత జరుగుతుంటే సీఎస్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని ధనంజయ రెడ్డి ఈ తతంగం అంతా నడిపిస్తున్నారు. రఘురామరెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, ఆంజనేయులు పర్యవేక్షణలో కొంతమంది పోలీసులను బెదిరించి ఇలాంటి ఎమ్మెల్యేలకు సహకరిస్తున్నారని తెలిపారు. పిన్నెల్లి దేశం వదిలిపెట్టి వెళ్లాడా, రాష్ట్రం వదిలిపెట్టి వెళ్లాడా, ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారని నిలదీశారు.
20వ తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి. దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి. ఇంకా బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా, బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబం ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, ఈరోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది. చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ CEO స్పందించారు, కేసుకు ఆదేశాలు ఇచ్చారు. 10 సెక్షన్లతో కేసు పెట్టామని CEO తెలియజేస్తే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇదంతా కూడా తప్పు అంటున్నాడు. అట్లాగే కాసు కృష్ణ మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఒక CEO చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియ అయినా సక్రమంగా జరిపిస్తారా? ఇవాళ రాయలసీమ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో 15 మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు, మా మీద తీవ్ర ఒత్తిళ్ళు ఉన్నాయి, మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు, పోలింగ్ రోజును కూడా మాకు సహకరించలేదు మీరు, రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తలు, నాయకులు, చీఫ్ సెక్రటరీ ఏం బాధ్యత తీసుకుంటున్నాడు? నీ పరిధిలో మీ ఆధ్వర్యంలో పనిచేసే సిబ్బందికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఆ పదవిలో ఉండటానికి అనర్హుడు. నైతిక బాధ్యత వహించి తప్పుకోవాలి. ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో పోలింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగదు. ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించాలి. కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే ఈ పోలింగ్ ప్రక్రియ జరిగితేనే ఆ రిటర్నింగ్ ఆఫీసర్లకి కాస్తైనా రక్షణ ఉంటుంది. వాళ్ళు చూడండి, పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏ విధంగా 20వ తారీఖు కోర్టులో వేస్తే ఆ సినిమా ఫక్కీలో ఆ ఎమ్మెల్యే కారులో గన్మెన్ పంపిస్తాడు, ఎమ్మెల్యే ఫోన్ పెడతాడు, ఫోన్ పెట్టి ఎన్టీవీ లాంటి కొన్ని బ్లూ మీడియా ఛానల్స్ వాళ్ళని తప్పించే కార్యక్రమం వాళ్ళ సంబంధించిన విలేకరులు పనిచేశారు, స్టాఫర్స్ అని కూడా నిన్న సోషల్ మీడియాలో వచ్చింది.
సివిఆర్ ఉందిగా.
వేసవి సెలవుల నేపథ్యంలో ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది. భవానీ దీక్షలు, దసరా నవరాత్రుల తరహాలో రోజుకు సుమారు 50,000 మంది భక్తులు వస్తున్నారు. మండే ఎండలను సైతం లెక్క చేయకుండా సుదూర ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు అమ్మవారి దర్శనం కోసం బారులు తీరుతున్నారు. దీంతో 25 లక్షల దాకా టికెట్ల ఆదాయం జమ అవుతుంది. ఎక్కువ శాతం మంది తమ సొంత వాహనాలతో వస్తుండగా వల్ల పార్కింగ్ సమస్య ఉత్పన్నమవుతుంది. కనకదుర్గ నగర్లో అభివృద్ధి పనుల కారణంగా పార్కింగ్ స్థలం కొరత ఏర్పడింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసినట్లుగా ఆలయ అధికారులు తెలిపారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టరీత్యా చర్యలు తప్పవని అవనిగడ్డ డీఎస్పీ మురళీధర్ అన్నారు. ఉద్దేశపూర్వకంగా పార్టీలకు సంబంధించిన నాయకులను, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసిన, సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం పెట్టి ప్రచారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, గొడవలు సృష్టించడం చేయరాదన్నారు. అవనిగడ్డ పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అవనిగడ్డ డీఎస్పీ మురళీధర్ మాట్లాడుతూ కృష్ణా జిల్లా ఎస్పీ నయీం ఆస్మి ఆదేశానుసారం ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. 13వ తారీఖు జరిగిన ఎన్నికలు సజావుగా ప్రశాంతమైన వాతావరణంలో జరిగేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎన్నికల కోడ్ సెక్షన్స్ అమల్లో ఉన్నందున ఏ ప్రాంతంలో కూడా నలుగురు కన్నా ఎక్కువ గుంపులుగా ఉండరాదు అని అన్నారు. ఎలక్షన్ కోడ్ ముగిసేంత వరకు ఎలాంటి అనుమతి లేకుండా బహిరంగ సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించరాదు అని అన్నారు. ఉద్దేశపూర్వకంగా పార్టీలకు సంబంధించిన నాయకులను, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసిన సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం పెట్టి ప్రచారం చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, గొడవలు సృష్టించడం చేయరాదని వారు పేర్కొన్నారు.
ఇప్పుడు మనకి ఇక మనకు పోలింగ్ అయిపోయింది. పోస్ట్ పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ మధ్యలో మనం ఉన్నాం కాబట్టి ఇంకొక 10 రోజుల కౌంటింగ్ కూడా మనకి జూన్ 4 జరిగిన కౌంటింగ్ జరుగుద్ది. ఈ కౌంటింగ్ ముందు అందరు కూడా ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అనేది కూడా అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఇక ఈ ఎలక్షన్లో పోటీ చేసిన క్యాండిడేట్లు, వాళ్ళ ఫాలోవర్సు, తర్వాత గ్రామంలో ఉన్న నాయకులందరికీ కూడా పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి మరియు చెప్పేది ఏంటంటే మీ మీ యొక్క కార్యకర్తలని, మీ యొక్క ఫాలోవర్స్ అందరూ కూడా సంయమనం పాటించే విధంగా ఎటువంటి దీనికి కోపోద్రేకాలకి లోనవ్వకుండా శాంతి భద్రతలు కాపాడడంలో వారందరూ కూడా వాళ్ళు కూడా సహకరించాలి. ఆ నాయకులు కూడా వాళ్ళ కార్యకర్తలకి, గ్రామంలో ఉన్న లీడర్స్ అందరూ కూడా తెలియపరచాలి. తెలియపరిచి ఇక్కడ లాండ్ ఆర్డర్, ఇక్కడ సమస్యలు క్రియేట్ చేయకోకుండా వాళ్ళు ఉండాలని చెప్పేసి ఆ నాయకులందరూ కూడా మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. అలాగే మేము ప్రతి గ్రామంలో కూడా ఇంతకుముందు ఇప్పుడు ఎవరైతే రౌడీ షీటర్స్ మనకు ఉన్నారో, ఎవరైతే ట్రబుల్ మాంగర్స్, ఎవరైతే పొలిటికల్ ట్రబుల్ మాంగర్స్ ఉంటారో, కొంతమంది జనాలను ఊరికే రెచ్చగొట్టి మాటలు మాట్లాడి రెచ్చగొట్టి గొడవలు కారణం అవుతుంటారు, జనాలను ఊరికి గ్యాదర్ చేస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితి మేము ఐడెంటిఫై చేసుకొని వాళ్ళందరినీ కూడా అవసరమైతే మన కౌంటింగ్ ముందే వాళ్ళందరినీ పికప్ చేసుకొని పోలీస్ స్టేషన్లో ఉంచడం జరుగుతుంది. అలాగే రౌడీ షీటర్లు ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే పొలిటికల్గా ఇన్వాల్వ్ అవుతున్నారో, వాళ్ళు ఎవరైతే యాక్టివ్గా ఉండి గొడవలు చేస్తారని మాకు అనుమానం ఉందో వాళ్ళని కూడా మేము ముందు కౌంటింగ్ ముందే వాళ్ళందరినీ కూడా మేము అది వాళ్ళని మా కస్టడీలో ఉంచుకొని వాళ్ళ మీద ప్రివెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే సోషల్ మీడియా గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, గ్రూప్స్ ఉన్నాయో ఆ అడ్మిన్లందరూ కూడా మేము చెప్పేసి అన్ని పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళందరికీ నోటీస్ సర్వ్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే అడ్మిన్లందరూ కూడా చాలా జాగ్రత్తగా వాచ్ చేసుకోవాలి. వాళ్ళ గ్రూపులో ఏం జరుగుతుంది, ఎటువంటి మెసేజ్లు కమ్యూనికేట్ అవుతున్నాయి, ఎటువంటి పోస్టింగ్లు పెడుతున్నారు, ఏమైనా ప్రొవోకేటివ్ పోస్టింగ్లు పెడుతున్నారా, ఇతర వ్యక్తులు కించపరిచే పోస్టింగ్లు పెడుతున్నారా, రెచ్చగొట్టే పోస్టింగ్లు పెడుతున్నారా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా అనేది అడ్మిన్లు ఎప్పటికప్పుడు గమనించుకోమని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో వాళ్ళకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేసి, వాళ్ళు ఒకవేళ ఆ విధంగా ఎవరైనా మెంబర్స్ ఈ విధమైన పోస్టింగ్లు పెట్టి అది రేపు లాండ్ ఆర్డర్ ప్రాబ్లంకి కారకులు అవుతారో వాళ్ళ మీద అడ్మిన్ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ఎలా చట్ట ప్రకారం ఏ విధంగా చర్యలు తీసుకోబడతాయో కూడా వాళ్ళ మీద తెలియజేయడం జరుగుతుంది.
ఆర్టీసీ బస్సులో మంటలు చెలరేగిన ఘటన చల్లపల్లి బస్టాండ్ సెంటర్లో చోటు చేసుకుంది. దీంతో ప్రయాణికులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ప్రయాణికుల వివరాల ప్రకారం మచిలీపట్నం నుంచి అవనిగడ్డ వెళ్తున్న ఆర్టీసీ బస్సు కింద నుంచి ఒక్కసారిగా మంటలు వచ్చాయి. స్థానికులు చూసి కేకలు వేయడంతో డ్రైవర్, ప్రయాణికులు అప్రమత్తమై బస్సులో నుంచి కిందకు దిగేశారు. డ్రైవర్ ఈ సమాచారం డిపో అధికారులకు అందించి రిపేర్కు తరలించారు. ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్రకు ఆనుకొని నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో బుధవారం అల్పపీడనం ఏర్పడింది. దీనిపై సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. అల్పపీడనం ఈశాన్య దిశగా పయనించి వాయుగుండంగా బలపడి మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించనుంది. ఈశాన్య వాయువ్య బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ క్రమంలో తుఫానుగా మారి ఈ నెల 25వ తేదీ రాత్రి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ మధ్య తీరం దాటుతుందని, కొన్ని మోడల్ బంగ్లాదేశ్, మయన్మార్ దిశగా వెళుతుందని మరికొన్న మోడల్ ఆధారంగా అంచనా వేశారు. ఈ నెల 24వ తేదీ తరువా ఏర్పడనున్న తుఫానుకు ఒమేనా దేశం సూచించిన రిమల్ అని పేరు పెట్టనున్నారు. కాగా గడిచిన 3 రోజులుగా వాయువ్య భారతంలో తీవ్ర వడగాల్పులు కొనసాగుతున్నాయి. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఎండ తీవ్రత, ఉక్కపోత కొనసాగుతాయి. ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం సప్లిమెంటరీ పరీక్షలను ఈ నెల 24వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లుగా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు పరీక్షల షెడ్యూల్ను విడుదల చేశారు. ప్రథమ సంవత్సరం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, ద్వితీయ సంవత్సరం 2:30 నుంచి 5:30 వరకు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 861 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. జనరల్, వొకేషన్ కలిపి ప్రథమ సంవత్సరంలో 3,65,872 మంది, ద్వితీయ సంవత్సరంలో 1,37,587 మంది విద్యార్థులు పరీక్షలకు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లుగా తెలిపారు. మొత్తం 5,03,459 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. పరీక్షా కేంద్రానికి అరగంట ముందుగానే చేరుకోవాలని అధికారులు సూచించారు. అక్రమ కేసులతో భయపెట్టి మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుపును ఎవరూ ఆపలేరని వైసీపీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు. ఈవీఎంల ధ్వంసాలపై వీడియోలన్నీ ఎన్నికల కమిషన్ బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి క్యారెక్టర్ను అసెసినేట్ చేస్తూ ఇష్టానుసారంగా నోరు పారేసుకుంటున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పచ్చ మీడియా ఛానల్లో చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఒక ఈవీఎం ఘటనను చూపెడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నిందితుడిగా చేర్చడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. పిన్నెల్లి 4 సార్లు మాచర్ల ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అని, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడే ప్రజాబలంతో మాచర్లో గెలిచిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఆయన గుర్తు చేశారు.
ఒక ఈవీఎం ఘటనని వాళ్ళు చూపెడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నిందితుడుగా చేర్చటం ఎంతవరకు సమంజసం? 4 సార్లు మాచర్లలో గెలిచిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ జనబలంతో గెలిచిన వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు. ఎటువంటి తప్పులు లేకుండా సక్రమంగా జరిగినప్పుడే ప్రజాబలంతో గెలిచాడు. ఈరోజు ఎందుకు గెలవకుండా ఉంటాడు? ఆలోచించండి. ఈ రోజున ఒక ఈవీఎం వీడియో తీసుకొచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇరగ్గొట్టాడు, ఆయన తప్పు చేశాడు అని ఎత్తు చూపుతున్నారు. సరే, ఆ ఘటన పక్కన పెడదాం. ఎలక్షన్ కమిషన్ వారు దాదాపు 7-8 చోట్ల ఈ ఈవీఎం మెషిన్లు ఇరగ్గొట్టారు, వాళ్ళ మీద కేసులు పెట్టాము అని చెప్తున్నారు. మరి ఆ వీడియోలు ఎందుకు బహిర్గతం చేయట్లేదు? ఎందుకు ఒక్క వీడియోనే బయటకు వస్తుంది? ఎందుకు తెలుగుదేశం ఇరగ్గొట్టిన వీడియోలు లేదు? అన్నీ ఏది అయితే కంప్లైంట్స్ వచ్చినాయో, ఇటు వైఎస్ఆర్సీపీ తరఫున కావచ్చు, అటు టీడీపీ తరఫున కావచ్చు, ఎందుకు ఆ వీడియోలు మీరు బహిర్గతం చెయ్యరు? అసలు వీడియో కెమెరాలు పెట్టింది ఎందుకు బూతుల్లో? ఏమన్నా తప్పులు జరిగితే తెలుసుకోవడానికి. ఆ తప్పులు జరిగినాయని గత 10 రోజుల నుంచి ఘోషిస్తున్నాం వైఎస్ఆర్సీపీ నాయకులు. ఉదాహరణకి పోనీ మాచర్ల నియోజకవర్గమే తీసుకుందాం. తుమ్మూరుకోడు కానీ, వెల్దుర్తి కానీ, చింతపల్లి కానీ, వేపకంపల్లి కానీ, ఒప్పిచెర్ల కానీ రిగ్గింగులు జరిగినాయి. అక్కడ ఏజెంట్లను లాగేశారు, క్లియర్గా కనపడుతున్నాయి. ఈరోజు కొంతమంది వైఎస్ఆర్ నాయకులు ఆ వీడియోలు తీసి చూపెట్టారు. ఇదే పాలవాయి గేట్లో మా ఏజెంట్లను బయటకు తీసుకొచ్చి కొడుతుంటే వాళ్ళని కన్సోల్ చేసింది రామకృష్ణారెడ్డి గారు. మరి అది లాగుతున్న వీడియోలు ఎందుకు చూపెట్టట్లేదు? అదే పాలవాయి గేట్లో ఈ ఘటన ఏదైతే ఈవీఎం ఎరగొట్టిన ఘటన కన్నా ముందు ఏం జరిగింది, ముందు 2-3 గంటలు ఏం జరిగిందో ఎందుకు బహిర్గతం చేయట్లేదు?
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జిల్లాలో నేర చరిత్ర కలిగి విద్వేషాలు రెచ్చగొట్టిన వ్యక్తులపై సస్పెక్ట్ షీట్ తెరిచామన్న సిపి పిహెచ్డి రామకృష్ణ. విద్యాశాఖపై సిఎస్ జవహర్ రెడ్డి సమీక్ష. రాష్ట్రంలో జూన్ 12న స్కూల్ తెరిచే నాటికి పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ అందుబాటులో ఉండాలని అధికారులకు ఆదేశం. చలో మాచర్లకు పిలుపునిచ్చిన టీడీపీ నేతలను హౌస్ అరెస్టు చేసిన పోలీసులు. సీఈఓ చేసిన ప్రకటనను తప్పుదోవ పట్టించేలా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి దేవినేని ఉమా. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.